హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త కాంబినేషన్లో రెసిపీ చూపించబోతున్నాను. గోంగూర సొరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా గోంగూరని శుభ్రం చేసుకొని తర్వాత ఉప్పు నీటిలో వేసి ఒక 10 నిమిషాల తర్వాత మంచినీటిలో 2 సార్లు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇందులో కావాల్సిన కూరగాయలు చూద్దాం. ఒక చిన్న సొరకాయ అయితే సరిపోతుంది, లేదా ఈ మాత్రం సొరకాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 మీడియం సైజ్ టొమాటోలు, ఓ 10 పచ్చిమిర్చి, 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి. పచ్చిమిర్చి కాసిన ఎక్కువే పడతాయి, ఉల్లిపాయ ముక్కలు కూడా కాసిన ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరని ఒక బౌల్లోకి తీసుకొని, లేదా కుక్కర్ ఉంటే కుక్కర్లోకైనా తీసుకోవచ్చు. విడిగా వండుకున్న ఇదే ప్రాసెస్, కుక్కర్లో వండినా కానీ ఇదే ప్రాసెస్. నేను ఇప్పుడు విడిగా వండుతున్నాను. ముందుగా బౌల్లో గోంగూర తీసుకున్న తర్వాత కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, అలాగే కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ ఒకేసారి ఇందులోనే వేసేసుకోవాలి. తర్వాత ఇందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెబ్బ చింతపండు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, మీరు తీసుకున్న గోంగూర లేతదైతే చింతపండు పెట్టుకోవాలి, ముదురుదై తీసుకోవద్దనే చెప్తాను. ఒకవేళ తీసుకుంటే చింతపండు అసలు పెట్టద్దు. లేత గోంగూరతో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సరిపోను నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అదే కుక్కర్ అయితే 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. విడిగా చేసుకునే వాళ్ళైతే చక్కగా గోంగూర ముక్కలు అన్నీ ఉడికేదాకా ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ కూడా తగ్గిపోవాలన్నమాట. మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇలా ఉడికించిన గోంగూరని తీసుకున్న తర్వాత దీన్ని చక్కగా ఎనుపుకోవాలి. ఉప్పు వేసుకొని మెత్తగా ఎనుపుకుంటే గోంగూర తీగలు తీగలుగా లేకుండా ఉంటుంది. కుక్కర్ అయినా అంతే, ప్రెషర్ పోయిన తర్వాత ఇలా ఎనుపుకోవటమే. ఇలా ఎనుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. గోంగూర కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. పులుపు తగినట్లుగా ఉప్పు కారం సరిపోవాలి. అన్నీ కరెక్ట్గా వేసుకుంటేనే ఇది టేస్ట్ బాగా కుదురుతుంది. తర్వాత ఇందులో తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా నూనె ఎక్కువే వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు. పచ్చెనపప్పు అయితే ఎక్కువ వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను 1.5 ఉల్లిపాయ గోంగూరలో వేసాను. అర ఉల్లిపాయ పక్కన పెట్టేసి ఈ తాలింపులో వేసాను అనమాట. ఇలా చక్కగా వేగిన తాలింపుని తీసుకొని గోంగూరలో వేసుకొని చక్కగా కలుపుకున్నామంటే గోంగూర సొరకాయ కాంబినేషన్లో సూపర్ రెసిపీ చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా రకరకాలుగా రకరకాల కూరగాయలతోటి ట్రై చేయండి, నోటికి కమ్మగా ఉంటుంది. దీంట్లోకి వడియాలు కానీ లేదా ఆమ్లెట్ కానీ, అది కూడా ఉల్లిపాయ ఆమ్లెట్, ఆనియన్ ఆమ్లెట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇంకొక విషయం ఏంటంటే గోంగూర లేత తీసుకోవాలి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి, అలాగే తాలింపులో పచ్చెనపప్పు ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే రుచి వస్తుంది. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.